Mahindra Mahindra limited ఈరోజు XUV400 pro range కారును మార్కెట్లోకి విడుదల చేసింది. హైదరాబాద్ మాదాపూర్లోని ట్రెడెంట్ హోటల్లో నిర్వహించిన కార్యక్రమంలో సంస్థ రీజనల్ మేనేజర్ అభిషేక్ కారును రిలీజ్ చేశారు. 15.49 లక్షల నుండి ప్రారంభ ధరతో విడుదల చేస్తున్నట్లు మహీంద్రా అండ్ మహీంద్రా ప్రకటించింది. తాజా ప్రో శ్రేణి 3 కొత్త వేరియంట్లతో అందుబాటులో ఉంటుందని తెలిపింది. ప్రతి ఒక్కటి అధునాతన ఫీచర్లు, అధునాతన సాంకేతిక మెరుగైన సౌకర్యంతో కారును డిజైన్ చేసినట్లు తెలిపారు. ప్రో శ్రేణి డ్యూయల్ జోన్ ఆటోమేటిక్ టెంపరేచర్ కంట్రోల్తో ఎలివేటెడ్ క్యాబిన్ అనుభవాన్ని అందిస్తుంది. ఇది ప్రయాణికులందరికీ స్థిరమైన, సౌకర్యవంతమైన వాతావరణాన్ని అందించడానికి అంకితమైన వెనుక ఎయిర్ వెంటిలేటర్లతో అనుబంధంగా ఉంటుంది. వైర్లెస్ ఛార్జర్, వెనుక USB సౌలభ్యం ప్రయాణంలో ప్రయాణికులు కనెక్ట్ అయ్యేందుకు పోర్ట్ సహాయం చేస్తుంది. All electric SUV wireless Android Auto మరియు యాపిల్ కార్ప్లే ఫీచర్ల పరిచయంతో దాని సాంకేతిక సామర్థ్యాలను మరింత మెరుగుపరుస్తుందని సంస్థ తెలిపింది.
విబిసి షోరూమ్కి వెళ్ళాను. అది కొత్తగూడ జంక్షన్లో ఉంది. అక్కడ నాకు వెంటనే వెళ్ళగానే వాళ్ళు యశ్వంత్ అనే ఆఫీసర్ వెంటనే రిసీవ్ చేసుకున్నాడు, బాగా ఎక్స్ప్లెయిన్ చేశారు. ఆ తర్వాత టెస్ట్ డ్రైవ్ కూడా వెళ్ళాము. I feel that vehicle drive చేసినప్పుడు నాకు చాలా హ్యాపీ ఫీల్ అయ్యాను. ఎందుకంటే డిఫరెంట్ మోడ్స్ ఉన్నాయి, 3 మోడ్స్ ఉన్నాయి డ్రైవ్లో. ఆటో డ్రైవ్ అది. నేను ఇది ప్రో వెహికల్ తీసుకున్నాను, ప్రో ఎల్ అది. చాలా కంఫర్టబుల్గా ఉంది డ్రైవింగ్ అండ్ ఎకో ఫ్రెండ్లీ వెహికల్ అది. That I am very happy for అదే తీసుకోవడం వల్ల నాకు మహీంద్రా వాళ్ళకి నేను చాలా రుణపడి ఉన్నాను. అట్ the same time ఈ వెహికల్కి స్టేట్ బ్యాంక్ ఆఫ్ ఇండియా వాళ్ళు ఫైనాన్స్ చేశారు, బంజారా హిల్స్ బీబీపీ బ్రాంచ్ వాళ్ళు. వాళ్ళు కూడా బాగా కోఆపరేట్ చేశారు. 1 అవర్లో లోన్ శాంక్షన్ చేశారు నాకు. కాబట్టి నేను ఈ వెహికల్ తీసుకోగలిగాను. దట్ నేను thanks తెలుపుతున్నాను స్టేట్ బ్యాంక్ ఆఫ్ ఇండియా కూడా అండ్ షోరూమ్ వాళ్ళు కూడా, especially Yashwant marketing officer and Rashmika ఆవిడ కూడా నాకు బాగా ఎక్స్ప్లెయిన్ చేశారు. చూసి నేను బీబీసీ షోరూమ్కి వెళ్ళాను, అది కొత్తగూడ.
We are really thrilled to introduce our XUV 400 Pro. This is the upgraded version of the earlier XUV 400. We have come up with 12 new features in the car. The features are classified under safety, comfort, technology, and with all these 12 exciting features, we are very, very, very confident that the car will definitely appeal more to the customer. This still remains the safest car. It still remains one of the fastest car in the segment, and we sincerely and very humbly request all customers to visit our showrooms, experience the car for yourself, give us the feedback, and if we'll be honored If they take the car to their home as their family car to take their rides further, and may their life be full of stories. We are really thrilled to introduce our XUV.